హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కొత్తగా ఉండే సొరకాయ పెసరపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి నా స్టైల్లో చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. చాలామందికి అయితే ఈ కర్రీ తెలీదు. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ముందుగా బాండీ పెట్టుకొని అందులో అయితే మనం 3 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే యాడ్ చేశాను. కొంచెం అయితే తాలింపు దినుసులు కూడా యాడ్ చేయాలి.
తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అయినాక అందులో మనం ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు అయితే నేను కోసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా అయితే ఇందులో యాడ్ చేశాను. ఈ కర్రీ అయితే చాలా మంచిదండి. ఇదైతే చలవ చేసిద్ది కూడా ఇలా అయితే మనం వండుకుంటే. నేను ముందుగానే హాఫ్ కప్ పెసరపప్పు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అది కూడా అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. చిటికెడు పసుపు అయితే యాడ్ చేశానండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. నేను హాఫ్ కప్ పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి నేను 2 కప్స్ అయితే నేను సొరకాయనైతే యాడ్ చేశాను. మీరైతే ఆనమకాయ కూడా యాడ్ చేయొచ్చండి. అందులో ఇంకా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా అయితే ఉడికిపోతుంది. ఇందులో నేనైతే కొంచెం రాళ్ళుప్పు అయితే యాడ్ చేశాను. ఇదంతా బాగా మిక్సింగ్ చేసుకొని కాసేపు అయితే మూత పెట్టాలండి, ఒక 10 మినిట్స్ అట్లా. అందులో ఉండే వాటర్ అయితే ఊరుతుంది. అప్పుడు మనకి సొరకాయ కానీ ఆనమకాయ కానీ ఇలా బీరకాయ కానీ ఇలాంటి కర్రీలో ఎందులో అయినా అయితే మనం పెసరపప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా అయితే చలవ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా లేదా అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్నాను. మధ్య మధ్యలో ఇలా ఉడికించుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. చూడండి, ఇందులో వాటర్ అయితే కొంచెం వచ్చింది. ఇది సొరకాయ కాబట్టి అంత ఎక్కువ వాటర్ అయితే రాదు.
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దొరికినట్టు ఇక్కడ మాకు ఆనమకాయలు అయితే దొరకవు. ఇక్కడ ఓన్లీ సొరకాయలు అయితే దొరుకుతాయి. ఇందులో వాటర్ కంటెంట్ కొంచెం తక్కువగా ఉంటుంది.
నేను ఇందులో అయితే 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఆనమకాయ అలాంటివి తీసుకున్నామైతే వాటర్ అయితే యాడ్ చేయక్కర్లేదు, దాంట్లో ఎక్కువ వాటర్ ఊరుతుంది. దీంట్లో అయితే ఎక్కువ వాటర్ రాలేదు కాబట్టి నేను ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. ఆ పెసరపప్పు ఉడకడానికి మాత్రమే. ఆ వాటర్ అంతా ఎనికిపోయినాక అందులో 1 స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేశాను నేను. పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే నేను కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లానే మగ్గనిచ్చుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి.
ఈ రెసిపీ అయితే చాలా ఓల్డ్ రెసిపీ అండి. నేనైతే మా అమ్మమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ కూడా. ఇది వేడివేడి రైస్లో కర్రీ అయితే అదిరిపోయింది. ఇలాంటి మరిన్ని ఓల్డ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Until then, bye bye.